మీరు ఎప్పుడు వచ్చారు?
మేము వచ్చినాం ఇందాక. బుక్ చేసేసాం. మనం ఇప్పుడు ఊరికి పోయి ఒకళ్ళని జలాంచాల. ఎవరు
బయట గంగున్నాడు తెలుసా?
సర్ప్రైజ్ ఫీల్ అవుతారు కదా, నిజంగా
నిజంగానా? నిజంగా
చూడాల. నన్ను నన్ను బాధ పెట్టవా? నీకే వీడియో చూస్తున్నావు కదా గంగు, నీకే చెప్తున్నా. ఊరు ఉండు, కావాలనే చూపిస్తలేమైనా.
నిజంగానా?
నిజం చూడు,
నేను పోవాలా? ఏ
జల్దీ రాను ఇట్లా, జల్దీ రా. చిట్కే ఒకసారి
అరే అసలు వీళ్ళకి ఏం చేస్తుంది ఈమెకు అసలు ఏం అర్థమవుతుంది? రా బట్టలు పెట్టుకుని రా, బట్టలు పెట్టుకుని రా, ఎప్పుడు వచ్చినాక లే మనం ఊరికి పోతున్నాం అని అంటుంది.
మొత్తం క్లారిటీతోనే ప్లాన్ చేసేసా, టికెట్లు కూడా బుక్ చేసేసాం. మనం ఇప్పుడు ఊరికి పోయి ఒకళ్ళని జలాంచాల. ఎవరైతే నన్ను ఇన్సల్ట్ చేసిండ్రో, నేను నేను వీడియోలో కానీ వెళ్ళిపోతున్నా అంటే నన్ను ఎవరైతే బాధ పెట్టిర్రో వాళ్ళని ఇప్పుడు మంటుపిస్తా, బరాబర్ ఊరికి వెళ్ళిపోతా.
నన్నెందుకు మధ్యలో నొక్కుతున్నావు?
నాడు నాతో ఇంతవరకు ఉన్నావు కదా, ఇప్పుడు కూడా ఉండాలా? ఇప్పుడు మేము వాళ్ళు ఆ పిల్ల లేదా మోనా అని వాళ్ళ ఊరికి పోతాం. అండ్ ఇది ఎవ్వరికి తెలియదు, మా ఇద్దరికి మాత్రమే తెలుసు.
అసలు నాకు తెలీదు, వచ్చినాక చెప్తుంది.
చూసి సీదా వీడియో పోస్ట్ అవుతుంది, వీడియో చూసి కుళ్ళుకోండి మీరు. జలాంచుకుంటే నేను చూడాలి. నన్ను నన్ను బాధ పెట్టవా? నీకే వీడియో చూస్తున్నావు కదా గంగు, నీకే చెప్తున్నా. ఊరికి పోతాం, ఆమెను కలుస్తాం, తిరుగుతాం, వీడియోలు కూడా చేస్తాం. కానీ నీతో మాట్లాడిపోయాం చూడు, నీకు ఆ బాధ మళ్ళీ తెలియాలి. పోనీ పాపం పిల్లగాడని నీకోసం ఎంత ఏడ్చినాం, ఎంత వెతికినామో
బట్టలు పెట్టుకొచ్చుకున్నాడేంది, పోవుడేంది?
పోవాలంతే. ఇప్పుడు
Eight hour eight and half hours journey అమ్మా, నాకు పడదు జర్నీ అంతసేపు.
చేయాల జర్నీ చేయాల. నాకు కూడా పడది, కానీ కొన్ని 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 కావాలనుకుంటే కొన్ని కొన్ని వదులుకోవాలా.
అరే నువ్వు పడమ్మా, నేను పడనే, మా ఇంటికి పోతా, వద్దు నాకు.
లేనాడు వద్దు వద్దు పోవాలన్నాడు. ఇప్పుడు ఆయన వీడియో చూడాలి, సీదా వీడియో అప్లోడ్ అయిన తర్వాత ఆయన దగ్గరికి ఫోన్ రావాలా, ఏ మీరు ఎట్లా పోయినరు అని అప్పుడు ఉంటుంది కథ. నాడు నువ్వు ఫస్ట్ జల్దీ నాడు,
నువ్వు ఆయన జిల్లా ఇంకా నీకు నన్ను సిక్కు చేస్తావా?
సిక్కేం కాము పోదాం. అట్లనే కమెంట్స్లో కూడా చాలా మంది అడుగుతున్నారు, ఒకసారి ఆ పిల్ల దగ్గరికి వెళ్ళి మాట్లాడరండి. ఆమె కూడా కొంచెం జర డల్ ఉందన్నమాట. ఇప్పుడు కొంచెం ఎగ్జామ్కి గ్యాప్ దొరికింది, అట్లానే ఒకసారి వెళ్ళి కలిసి వద్దాం అనుకుంటున్నాం మేము. నాడు ఇక పోదాం, ట్రైన్కి బస్కి లేట్ అవుతుంది.
వెనకకు
పోయి నువ్వు ఒక్కదాన్ని, నేను రాను, బాయ్ పోతున్నా.
సరే పో.
పోతే ఒక్కదాన్ని అట్లా. నేను Harika ఇద్దరం ఫస్ట్ టైం ఇంత లాంగ్ జర్నీ ట్రావెల్ చేయడము. మా మమ్మీ బస్సు వచ్చేదాకా బస్సు ఎక్కినా కూడా ఇంకా పోతలేదు.
బస్సులో కూడా ఎక్కేసింది.
బస్సు మరి వాళ్ళు లాంగ్ జర్నీ పోతుంది కాబట్టి నాకు టెన్షన్ అవుతుంది, అందుకోసమే ఇందాక వచ్చిన వాళ్ళని పంపించి వెళ్ళమని.
జాగ్రత్త పోయి జాగ్రత్త వస్తాం.
సరే హ్యాపీ happy journey, bye.
జాగ్రత్త వెళ్ళి జాగ్రత్త రావాలి. Happy journey. Okay, bye.
పోయేసేస్తాం.
ఇప్పుడు దిగి బస్సు మళ్ళీ వెళ్ళిపోతుంది నాడు. Bye.
Bye aunty.
Bye bye Harika, bye. Food జాగ్రత్త తినండి.
ఓకే.
గైస్, మేము బస్ ఎక్కి టెన్ మినిట్స్ కూడా అయితే వీళ్ళ మమ్మీ మళ్ళీ ఫోన్ చేసి జాగ్రత్త అని చెప్తుంది చూడండి.
ఏమైంది? జాగ్రత్త ఎప్పుడు కాదు, ఏడుస్తుంది మా మమ్మీ. హలో, ఏమైంది? సరే జాగ్రత్త పోతే కానీ ఎందుకు ఏడుస్తున్నావు? సరే సరే మమ్మీ, ఇగో ఏడవకు, వచ్చేస్తాం, టూ డేస్ వచ్చేస్తాం, ఏడవకు.
ఏ రెండు రోజులండి పిల్ల, నేను రేపు వచ్చేస్తాను, నాకు సంబంధం లేదు.
ఏడవకు సరేనా, జాగ్రత్త.
బస్సు మొత్తం మీ నాన్న స్పందనను మాట్లాడే మాటలు.
సరే మమ్మీ బాయ్. మళ్ళీ జాగ్రత్త, నువ్వు ఏడవకు సరేనా, ఏడవకు. వచ్చేసా రేపు పొద్దున వచ్చేస్తాం, రేపు పొద్దున వెళ్ళిపోయాం మళ్ళీ రిటర్న్.
ఉమ్.
దిగడే పొద్దున Harika ఊ అని మంచిగా తలుపుతున్నావు. మమ్మీ నువ్వు జాగ్రత్త, ఏం టెన్షన్ పడకు, వచ్చేస్తా సరేనా. గోళీలు పెట్టుకున్నా, జెండు బామ్ పెట్టుకున్నా, బట్టలు పెట్టుకున్నా, అన్నీ పెట్టుకున్నా. గంగు వల్ల పోతున్నా మమ్మీ. అయినా మస్తు మొన్న మస్తు బాధ పెట్టిండు నన్ను, అయినా వల్ల ఇప్పుడు అంత దూరం పోతున్నా. ఆయనకి కోపం తెప్పియనికి పోతున్నా నేను. సరేనా? సరే బాయా. సరే, I love you, bye, జాగ్రత్త. మా ఇంటి దగ్గర నుంచి వచ్చే దారిలో గుడి ఉంటుంది, ఆడ బొట్టు పెట్టి పంపించింది.
అవును.
అంటే ఎంతైనా మదర్స్లో మదర్స్లోవే పోతుంటే కూడా అంత దూరం
కానీ నాకు నా ఫస్ట్ టైం మేము ఇద్దరం అంటే చేసినాం ట్రావెల్ ఫ్యామిలీతోని, నార్మల్ ఇట్లా మనకు తెలిసిన వాళ్ళతో ట్రావెల్ చేసినాం. కానీ ఫస్ట్ టైం ఇద్దరం ఇండిపెండెంట్గా పోతున్నాము. అది కూడా ఆయనను మండియడానికి మన వేసుకొని పోతుంది, ఏం చేస్తుంది, ఏమవుతుంది. ఈవెన్ ఇంకొకటి ఏంటంటే ఆమెకు కూడా సర్ప్రైజ్. ఈవెన్ ఆమెకు కూడా ఏం తెలియదు, మేము ఏం చెప్పలేదు.
తెలియదు ఆమెకు కూడా.
అక్కడ వెనక ఆమె ఎట్లా రియాక్ట్ అవుతుంది ఏం లేదు అసలు. నిజం ప్రామ్ ఎవ్వరు లేరు అసలు, మేము ఇద్దరమే
ఇద్దరమే.
ఇద్దరమే వెళ్తున్నాం ఫస్ట్ టైం.
వాళ్ళ మమ్మీ డాడీకి మాత్రమే చెప్పినాం వస్తున్నామని, ఎందుకంటే జర చెప్పాలి కదా ముందు వస్తున్నామని.
అంటే మాకు లొకేషన్ కూడా తెలియాలి కదా, మాకు ఎప్పుడు పోలే, ఫస్ట్ టైం కదా. అదే లొకేషన్ కోసం అని చెప్పాల్సి వచ్చింది, లేకపోతే పోయి సర్ప్రైజ్ ఇస్తుండే. సో ఇప్పుడు మేము ఎప్పుడు ఎక్కినాం, టైం ఎయిట్ థర్టీ, ఎయిట్ థర్టీకి ఎక్కినాము.
ఈ నైట్ మళ్ళీ రేపు పొద్దున్న దిగుతాము,
దిగే వరకు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి దిగుతామా? Morning six.
six seven కూడా అవుతాం మెల్ల పోతే.
ఫస్ట్ టైం ఫ్యామిలీలో వదిలిపోతున్నాం, బాధ అనిపిస్తుంది ఎవరో ఈ పిల్ల వల్ల.
పోవాలి మనకంటే కొంచెం మాకు కూడా జర ఎప్పుడు ఇంటి దగ్గరనే ఉంటున్నాం మేము. ఫోర్ అవర్స్ లోపలనే ట్రావెల్ చేసినాం ఇంతవరకు, ఇది చాలా ఎక్కువ, ఫోర్ కూడా కాదు త్రీ అవర్స్ ట్రావెల్ చేసినాం అనుకుంటా అంతే.
త్రీ ఫోర్ కూడా కాదు, త్రీ త్రీ అండ్ హాఫ్ ఫోర్ అయ్యా అనుకో మ్యాక్స్.
ఇక ఇంత దూరం ట్రావెల్ చేయాలి చే ఎట్లా అంటే ఇద్దరమే పోతున్నాం కదా ఈ నైట్ కాబట్టి మా ఇంట్లో కూడా వద్దు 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 అన్నారు, కానీ మేమే ఇక ఎప్పటికైనా పోవాల్సిందే కదా అన్నట్టు.
ఇంకా నైట్ అయితే పడుకు I mean పడుకు.
ఉంటాం, మార్నింగ్ లేచి లోపల దిగిపోతాం కాబట్టి అందుకే నైట్ బుక్ చేసుకున్నాము. ఇంకా ఫస్ట్ టైం ఇంకా మేము వెళ్ళడం, ఫస్ట్ టైం ట్రావెల్ చేయడం చేయడమే నైట్ చేస్తున్నాము. ఇంకా కొంచెం కొంచెం భయం ఉంది, బట్ మనం ఒక్క అంటే అట్లా ధైర్యంగా ఉంటేనే అన్నీ అవుతాయి కాబట్టి సో అంత ధైర్యం తెచ్చుకొని ఒక స్టాండ్ తీసుకొని వెళ్తున్నాం.
ధైర్యంగా ఉండాలి.
అది కూడా నాకు ఈ పిల్ల ఇప్పుడు చెప్పింది వచ్చినాక. ఇంకా నాకు సర్ప్రైజ్ అంటే ఇదేం తొక్కల సర్ప్రైజ్, ఎన్ని నొల్లిలు అవుతాయో ఎన్ని నొల్లిలు అవుతాయో.
నీకు షాక్ ఇప్పుడు అని కాదు చెప్పాలంటే, ఇప్పుడు ఆమెకి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత నేను ఒకసారైనా కలవనికి వెళ్ళాలి కదా, సో అదేదో ముందే వెళ్ళిపోతున్నాం అన్నమాట మేము. ఇక పోయి అట్లా కలిసేసి
మధ్యలో మధ్యలో మేము మీకు అంటే ఎట్లా ట్రావెల్ చేస్తున్నాం ఏం లేదు అక్కడ ఆమె ఎట్లా సర్ప్రైజ్గా ఫీల్ అవుతుంది అన్ని క్యాప్చర్ చేస్తాం.
అన్ని క్యాప్చర్ చేస్తాం.
సో ఇప్పుడే బస్ స్టార్ట్ అయింది, మధ్యలో పోయినాక ఇద్దాం. మొత్తం ఇట్లనే పట్టుకొని కూర్చున్నాం ఎనిమిదిన్నర గంటలు.
దేవుడా bye, happy journey.
Happy journey. పండుకో ప్లీజ్, సతాయించకు, నా బుర్ర తినకు, నీ దండం పెడతా ప్లీజ్ స్పందన.
మనం వంట మా ముచ్చట్లకే సరిపోతాయి కానీ చలో.
ఈమెకు అన్ని ఏడవేనే మాకు అమ్మ అమ్మ అక్క ముచ్చట్లు కావాలి, అట్లాంటి ముచ్చట్లు ముసలి ముచ్చట్లు పెడతాయి.
ఓ ఇప్పుడు కరెంట్ పోతుంది బస్సులో.
నా ఎందుకు
కరెంట్ పోతుంది నాడు, కరెంట్ వచ్చినాక తీద్దాం మనం. ఎందుకైనా చెప్పు.
ఆఫ్టర్ త్రీ అవర్స్ తర్వాత డిన్నర్కి ఆగినాము.
కానీ మనం డిన్నర్ చేయం, మేము ఆల్రెడీ చేసేసి వచ్చినాం. మంచిగా మా మమ్మీ పోతున్నా అని చెప్పి చికెన్ బిర్యానీ వండింది, తినేసి వచ్చినాం. ఏమైంది ఏడవకు, ఏం కాదు, రెండు రోజులే ఉంటాం పోని పోని.
లాంగ్ అనిపిస్తుంది.
అలోన్ కనిపిస్తుందా? అలోన్గా ఉయ్యాలుగుదామా ఇప్పుడు మనం ఈడ?
కిందికి ఉన్నాయి పైకి ఉన్నా
అరే కానీ ఎందుకు కొంచెం ఎట్లనో ఉంది అసలు మొత్తం. ఏ ఇప్పుడు వచ్చేటప్పుడు ఏమో ఫుల్ ఎగ్జైట్మెంట్ ఉండే నాకు జెన్యున్గా. అరే ఇప్పుడు ఆయన మండుపిస్తా, ఆయనకి కోపం వస్తుంది, ఆయన జెలస్ ఫీల్ అయ్యేటట్టు చేస్తా అన్నట్టు ఉండే. కానీ ఎందుకో బస్సు ఎక్కించి ఎక్కినాక సగం దూరం దగ్గరికి కొంచెం వచ్చినాం. వచ్చినాక ఇప్పుడు ఎందుకన్నా వచ్చినా అనిపిస్తుంది, ఎందుకో
అంటే అసలు ఈవెన్ సగం కూడా రాలేము. Eight eight and half hours జర్నీలో త్రీ అవర్స్ వచ్చింది.
హోమ్ సిక్ ఫీల్ వస్తుంది. ఒక మూడు గంటలకు అబ్బా ఇంటికి వెళ్ళిపోవాలి ఎందుకురా అయ్యా అన్నట్టు అనిపిస్తుంది. కానీ ఏం కాదు, పోదాం, ఉంటుంది భయా గంగు నీకు.
చలి పెడుతుంది. అంత నీ వల్ల ఇప్పుడు ఈమె నన్ను తీసుకొచ్చింది.
ఆట ఆట ఆడతాం ఉంటుంది నీకు ఇప్పుడు. నువ్వు ఆడ పోయి కాల్ డైరెక్ట్ వీడియో కాల్, ఆ క్లిప్ కూడా యాడ్ చేస్తాం. ఆడ పోయి సీదా వీడియో కాల్ చేస్తాం ఆయనకి. చెప్పు Harika.
ఏం చెప్తాం, పోదాం,
ఇప్పుడు మేము ఇంకొక ఫోర్ are six అవర్స్లో దిగుతాం అనుకుంటా. దిగినాక మళ్ళీ వీడియో ఆన్ చేస్తాం.
మధ్యలో మాట్లాడదాం mid night.
Okay bye.
So guys time వచ్చేసి ఎంత
Three o'clock,
చూపి time
sorry two o'clock.
two Two అవుతుంది. ఇంకా మాకు నిద్ర కూడా వస్తలే, భయం భయం అవుతుంది. ఏమంటారు బస్సులో అందరం వండుకురు, దయ్యాల లెక్క మెలుకుంది ఇద్దరు
హైలైట్ ఏంటంటే మా దగ్గర ఫోన్ కూడా ఒకటే ఫోన్ ఉంది. ఇప్పుడు ఇంకో ఫోన్ డెడ్, అది అయిపోతుంది. ఇప్పుడు అయిపోయే ముందు క్లిప్ తీసుకుంటున్నాం. పోదాం ఇక. ఇప్పుడు వచ్చేసాం, ఇంకొక త్రీ అవర్స్లో వెళ్ళిపోతాం మేము. త్రీ
ఎయిట్ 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 థర్టీకి ఎక్కిన బస్సు ఇప్పుడు టైం టూ అవుతుంది. ఇంకా మేము దిగలేదు, ఇంకా త్రీ అవర్స్ జర్నీ చేయాలి.
పోనీ పోనీ ఎమోషనల్ అవ్వకు, ఏమో కాదు, నువ్వు ఏడుస్తా నేను చూడలేను.
ఏడుపు రానలో కూడా ఇట్లా చెప్పి ఏడిపిస్తారు వీళ్ళు. ఇంకా మేము చూపిస్తా బస్సులో అందరు పండుకోరు, బ్యాక్ కెమెరా పెడతా, మేమిద్దరం తప్ప.
మేము తప్ప మేము పండుకోకున్నా సరే గట్టి గట్టి కొర్రుకుంటున్నాం. ఏ అమ్మా అందరు మమ్మల్ని
ఈమె ఫోన్లో ఒర్రితే అందరు లేచి ఇటు చూస్తురు, ఎవరని చూసి ఇజ్జత్ పోతుంది ఇచ్చి.
ఫస్ట్ ఈమె ఒర్రింది, దాని తర్వాత నేను ఒర్రుకున్నా ఫోన్లో.
ఒక్కసారి బ్యాక్ కెమెరా పెట్టి చూస్తా, ఎవ్వరు లేరు బస్సులో. వచ్చి బస్సులో ఎవరు లేరని చెప్తున్నారు, అందరు ఉన్నారు.
బస్సులో ఎందుకు ఎవరు లేరు, అందరు ఉన్నారు కానీ ఎవ్వరు కనిపించరు.
మేము సో గైస్ మేము ఫైనల్గా అయితే వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము. వాళ్ళ డాడీ పిక్ చేసుకుండు. ఆల్మోస్ట్ టైం వచ్చేసి ఫైవ్ త్రీ ఫైవ్ త్రీ అవుతుంది.
ఫైవ్
ఇంకా
అసలు నిద్రనే లేదు మాకు.
ఎయిట్ ఎయిట్ థర్టీకి ఎక్కితే ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్కి రీచ్ అయినాము.
ఇప్పుడు
వీళ్ళకి బస్ స్టాప్ నియర్ బై ఉంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళ డాడీ పాపం మాకు ఈమె ఫోన్ డెడ్ అయిపోయింది.
నా ఫోన్ డెడ్ అయిపోయింది. ఆయన పాపం వెయిట్ చేసిండు లైవ్ లొకేషన్.
ఇంకోటి నా దానికి కాల్స్ మేము వన్ అవర్ ఉందనగా అప్పుడు కన్ను అంటుకొని ఫోన్ కింద పడిపోయింది. అసలు ఎవరి ఫోన్లో
ఈ లైవ్ లొకేషన్ కూడా ఆఫ్ అయింది. టికెట్ చూసుకొని బస్ నెంబర్ చూసుకొని ఈ టైంకి వస్తాను వెయిట్ చేసిండు అంకుల్ పాపం. ఇక వచ్చేసినాం.
ఇంకా పాపం పడుకుంది.
ఆమె లేపలే, పడుకొని పొద్దున్న లేచే వరకు ఎదురు చూద్దాం, డైరెక్ట్ పొద్దున్నే సర్ప్రైజ్ ఇద్దాం.
అంటే మేము కూడా అంత లోపల ఒక టెన్ మినిట్స్ పడుకో వచ్చి టెన్ మినిట్స్ అట్లా నాకు నిద్రలో కూడా ఏం మాట్లాడదు.
మేము టూ అవర్స్ వండుకుంటే అప్పటి వరకు ఆమె కూడా లేస్తుంది.
ఓ టూ అవర్స్ అనుకుని ఆమె కంటే ముందు లేచి మనం అప్పుడు సర్ప్రైజ్ ఇద్దాం ఏమంటారు, అంత లోపల కొంచెం రెస్ట్ తీసుకుందాం.
ఓ అప్పుడు లోపల ఆమె ఆ రూమ్లో, అక్కడ ఒక రూమ్ ఉంది, అక్కడ ఉంది. మాకు ఈ రూమ్ ఇచ్చిండ్రు అంకుల్ వాళ్ళు. ఈ రూమ్లో మేము ఉంటాం. డైరెక్ట్ పొద్దున చూపిస్తాం ఇక ఆమె, ఓకేనా?
ఇప్పుడు ఆమెని కలిసే టైం అయితే వచ్చేసింది. మార్నింగ్ సెవెన్ అవుతుంది. ఆమె కంటే ముందు లేచినాము. వాళ్ళ ఇంట్లో ఆల్రెడీ అందరు లేచేసి చాలా షాక్ అయ్యారు. బట్ అది ఏమంటారు తీయలేకపోయినాం ఆ వీడియోలో. సర్లే ఇంకా పోయి ఆమెని లేపి ఆమె రియాక్షన్ ఎట్లుంటుంది ఏముంటుంది
మెల్ల మళ్ళీ లేస్తుంది ఊరకు. మంచిగా గట్టి డోర్ పెట్టేసుకొని మంచి స్లీప్లు ఉంది ఆమె, ఇంకా లేవ్వలే. రియల్ చెప్తున్నాం, ఆమె కొంచెం కూడా ఐడియా లేదు మేము వస్తున్నట్టు, ఆమెకు తెలియదు కూడా.
అది కూడా వాళ్ళందరూ ఒక్క రూమ్లో ఉంటే మేము ఇద్దరం ఒకటే రూమ్లో ఉన్నాం. ఇప్పుడు లేచి ఏమంటారు ఆమెను కలవడానికి వెళ్తున్నాం. జస్ట్ ఫేస్ వాష్ చేసుకున్నాం అంతే, ఇంకా బ్రష్ కూడా ఏం చేయలేదు. చలో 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 నేను బ్యాక్ కెమెరా పెడతా ఇప్పుడు, నేను బ్యాక్ కెమెరా పెడతా.
It's time to meet.
చలో చలో let's go.
Light light ఏది? ఇది లైట్.
ఓకే ఇది పట్టుకుంటావా కెమెరా?
మోనా మోనా ఏయ్ ఓయ్ ఓయ్
నీకు ఉంటుంటే లేస్తలేదు, నాకు హాయ్.
హాయ్.
మీరు ఎప్పుడు వచ్చారు?
మేము ఇందాకనే
రావడంతోనే వీడియో చేస్తున్నారా?
ఎట్లుంటుంది మనం వస్తే ఎట్లుంటుంది, ఎంట్రీతోనే వీడియో ఉంటుంది.
మేము బాగున్నా
బాగున్నాం, మీరు బాగున్నారా?
బాగుంది.
గంగు రాలేదా?
అరే మనం ఎట్లొచ్చింది? ఎందుకంటే అరగడా సీత గంగు రాలేడు, అదొకటేనా?
అంటే చూసి చాలా రోజులైంది కదా గంగుని.
ఓ చాలా చాలా రోజులు అవుతుందా గంగు రాలే రానియ కూడా
ఎట్లొచ్చారు?
బస్.
కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలే నాకు వస్తున్నట్టు.
లో వచ్చాం నైట్. మీ డాడీకి కాల్ చేసినాం, నీకు వెళ్ళి సర్ప్రైజ్ ఇద్దామని.
పాపం మీ డాడీ తెలుసా, మా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయినా కూడా ఈ టైంకి బస్ దిగుతుందని తెలిసి అక్కడనే వెయిట్ చేసిండు. ఇక నైట్ వచ్చినాం, వచ్చి కొంచెం సేపు పక్కన రూమ్లో అనుకున్నాం. నీకు తెలియదు.
ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, మీరు ఇద్దరే వస్తున్నారని ఇయ్యలే కదా.
ఆహా ఇద్దరమే వస్తున్నామని కాదు, కావాలని చెప్పొద్దని చెప్పాలి, కొంచెం సర్ప్రైజ్ ఫీల్ అవుతావు కదా.
బయట గంగున్నాడు తెలుసా?
నిజంగానా?
నిజంగా నిజంగా
నిజంగా నిజంగా ఉన్నాడా?
నిజంగా
కూడా హే నీ ధ్యానం వదలదు నన్ను.
నిజంగా ఏ నిజంగా అంటే నమ్ముతలే, పక్క రూమ్లో ఉండు, కావాలనే చూపిస్తలేమైనా.
నిజం.
నిజంగానా?
నిజం
నేను పోవాలా?
చూడు, ఏ లేదు
నీలి సముద్రం నా మనసేమో అందుట్లో పడవ ప్రయాణం.
ఊరికేద్దాం.
ఉరుకుతుంది అమ్మ, ఒక సెకండ్ కూడా అవుతలేదు. గంగు ఉన్నాడా నిజంగా ఉన్నాడా? ఎంత ఎంత ఖుషి ఆయన రాలే
మేము వచ్చేందుకు ఖుషి అవ్వట్లే కానీ నేను రాలేదు.
తీసుకురావచ్చు కదా ఆయన కూడా.
కావాలనే
వేచుందే నా ప్రాణం.
ఏ కలిసినాం, మాట్లాడుతున్నాం, వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం, వాళ్ళ ఊర్లోనే ఉన్నాం, ఏం చేస్తావో చేసుకో. నువ్వు
టార్చర్.
ఆడున్నావు ఎన్నో దూరం ఏడుస్తున్నావు అయింది. ఒకసారి ఫోన్ చేద్దామా? వీడియో కాల్ చేసి చూపిద్దామా? వీడియో కాల్ చేసి చూపిద్దామా?
వీడియో కాల్ ఇప్పుడు సెకండ్ వీడియోలో చూయిద్దాం, సెకండ్ వీడియోలో చూయిద్దాం, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం.
డైరెక్ట్ అంట ఇప్పుడు, డైరెక్ట్ వీడియో పోస్ట్ అయి చూసుకోవాలి నువ్వు. హాయ్, ఎట్లా రాస్తున్నావు ఎగ్జామ్స్? అందరు చాలా మంది నిన్ను అడుగుతున్నారు, ఏం చెప్దాం అనుకుంటున్నావు వాళ్ళకి?
మంచిగా రాస్తా.
అవునా?
మెయిన్ ఎగ్జామ్స్ కోసమే పంపించాల్సి వచ్చింది, లేకపోతే పంపించకపోతే.
ఎగ్జామ్స్ రాస్తుంటే కూడా గంగువే గుర్తొస్తున్నాడు. ఏం చేయాలి?
అబ్బా
చల్లు మంది నా ప్రాణమే అల్లుకుంది
ఎగ్జామ్ పేపర్లో గంగూర రాయలే.
నయ్యమిక గంగు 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 అని రాయలేము మొత్తం.
మొన్న హాల్ టికెట్ సైన్ మీద మోనిషా అని రాయకుండా గంగు అని రాసా తెలుసా నేను.
నా చిన్ననాటి గుండె నీ పేరే విని
ఇది ఎక్కడ పేరు ప్రేమరా అయ్యా,
మీకు తెలియదు కదమ్మా, మా ప్రేమ అట్లనే ఉంటది.
గంగు అని రాసిందంటే హాల్ టికెట్ చింపేసి రాయండి.
చింపేసిందా ఏంది?
ఏమన్నా మా టీచర్ ఏంటి మీ బాయ్ ఫ్రెండ్ పేరా అని అడిగారు.
నువ్వేమన్నా
సిగ్గుపడ్డా, ఏమంటా నేను, ఆమెకు అర్థమైనట్టుంది.
అవునా? ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తుంది తెలుసా, ఈమె కూడా హుషారు లెక్కలు చేసేస్తుంది. ఇప్పుడు మనము ఇట్లా ఇంత సడన్ గా ఎవరికి చెప్పకుండా సడన్ గా వచ్చేసినాం నైట్ నైట్. ఇప్పుడు మనం వచ్చిన మన ఆయనకు ఫోన్ చేసి చెప్తుంది కొంచెం సేపుగా, మేము ఏదైనా పనుల బిజీ ఉన్నామో మాట్లాడితే చెప్పేస్తుంది.
తెలియదు.
మేము మేము వచ్చామని చెప్తావు కదా, చెప్పకు ప్లీజ్. ఇది ఒక్క హెల్ప్ చేయి, డైరెక్ట్ ఆయనకు తెలవాలి, ఈ వీడియో పెట్టగానే తెలవాలి ఆయనకి.
మీరు వచ్చినారని చెప్పను, మీరు వచ్చినారని చెప్పను, గంగుని రమ్మని చెప్తా.
అంటే
నే వేరే నువ్వు వేరే కాదు నేస్తం.
వచ్చినామని తెలిసిపోతుంది కదా, అట్లనే ఇట్లైనా
వీడియో పెడతారు కదా తెలుస్తుంది.
సరే ఆయన
ఇట్లా చేస్తుంది ఈమె, నువ్వు ఒక దిక్కు అట్లా చేస్తావు, అందుకే చేస్తున్నా నేను ఇట్లా, అందుకే మీ ఇద్దరు మీద డిస్టెన్స్ పెంచుతున్నా, అందుకే మీకు ఇప్పుడు ఏదైనా పెద్ద కొట్లాట పెట్టేస్తా చూడు, నువ్వు ఎట్లా చేస్తావు చూడు, ఏడవాలను ఇంకా నాకు ఇది సరిపోతలేదు, ఇంకా ఇది
నీకే ఇలా జరిగింది అంటూ నీలో నువ్వే మరి బా.
ఇంక ఇస్తలేదు, ఇంక ఇస్తలేదు, ఇంకా పెద్ద ఏమన్నా ఇంకా ఇంకా జలస్ చేయాలని నేను అప్పుడు నాకు మంచి మైండ్
ఇప్పుడే కదా వచ్చినాం, కొంచెం మేము ఇంకా రెస్ట్ తీసుకొని అప్పుడు ఆయన చుక్కలు చూపిస్తాం.
తిన్నారా ఏమన్నా?
తినలే. ఇప్పుడు బ్రష్ కూడా చేసుకోవాలి ఇంకా.
పెడతా పదండి, పెడతాను పదండి, పదండి పెడతా.
ఏం పెడతావు? తిందాం కానీ ఆయన చెప్పు చెప్పు,
చెప్పు, సబ్స్క్రైబర్స్ అందరు అడుగుతున్నారు, చెప్పు ఎట్లా అనిపిస్తుంది అంటే ఫస్ట్ టైం ఫస్ట్ టైం కదా నువ్వు వీడియోస్ లోకి రావడం, ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది.
అందరు అడుగుతున్నారా
వాళ్ళందరూ నన్ను మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు కదా.
గుర్తుపడుతున్నా ఇటు సైడ్ ఎవరైనా?
మా కాలేజ్లో కూడా
అవునా?
అడుగుతున్నారా?
అడుగుతున్నారు అందరు,
గంగుని అడిగిండ్రా?
మీరిద్దరు రిలేషన్లో ఉన్నారా అని అంటున్నారు అందరు.
అవునా?
మీ ఇద్దరా?
వాళ్ళిద్దరు, నువ్వేమనుకుంటున్నావు?
గంగుని
మీ
నే నిన్ను చూడకుండా నీ నీడ తాకకుండా రుచుల
వెళ్ళుకుంటాం.
మీ ఇద్దరు అనుకుంటున్నా.
చాలా మాట్లాడేసినాం కానీ
చెప్పేసే ఉన్నారేమో, ఉన్నారా?
వాళ్ళిద్దరు ఉన్నారు కదా, తెలిసి నన్ను అడుగుతావేంది?
ఏమో దాచి పెడతావు కదా నువ్వు కొన్ని కొన్ని.
దాచి పెట్టాలి ఇక పోయి పోయి గివ్వే. ఆయన ఇగో ఆయనకి ఇవన్నీ కాదు, నాకు నాకు బీపీ లేసి వస్తారు, ఆయనకు ఫోన్ చేయాలిగా.
చెప్పు, నీ సబ్స్క్రైబర్స్ అందరికి మంచిగా ఉంటున్నా. ఎగ్జామ్స్ అయిపోయాక మళ్ళీ వచ్చింది
ఆడ ఎంత పెద్ద వార్లు అయినా తెలుసా? వీడియో చూస్తున్నావా? వార్లు అయిపోయినాయి ఆడ మొత్తం కొట్లాటలే అన్ని.
చూస్తున్నా, అన్నీ చూస్తున్నా. మరి నేను లేను కదా, అవుతాయి అట్లనే.
నువ్వు లేనందుకైనా అనుకుంటున్నావా?
అవును మరి నేను ఉంటే గంగు అట్లా చెయ్యాడు కదా.
పంపించే
పంపించినందుకైనా అమ్మ
గుండెలో ఏముందో.
పంపించినాం కదా,
ఏమనైతే బూతులు తిట్టినారు అందరు.
పంపించేసావు కదా మరి.
ఆ ప్లేస్ ఉంటే చచ్చిపోతున్నా, ఇంకా బతికి ఇంకా సిగ్గు లేకుండా వచ్చింది.
పంపించకపోయి ఉంటే
అందుకే కదా నేను గ్లాస్లో నీళ్ళు పోసుకొని చచ్చిపోయినా.
పంపించ పంపించకపోయి ఉంటే ఇట్లా వచ్చేదానివా? గంగు వచ్చేవాడు నీ ప్లేస్ లో మంచిగా.
ఈమె ఇంకా నన్ను గుంజుకొచ్చింది, నిద్ర లేకుండా ఏం లేకుండా.
నిన్ను గుంజుకొచ్చిన అంటే నువ్వు నాతో ఉండాలి, నేను ఏడికి పోయినా ఆడుండి ఏం చేస్తావు చెప్పు.
నువ్వు నన్ను పెట్టుకు.